ఇప్పుడు ఈ సమస్యల్ని వీళ్ళు ముగ్గురున్నారు, ఇద్దరున్నారు పెద్ద మనుషులు ఇక్కడ, వాళ్ళకి ఎక్స్పోజ్ చేస్తున్నా. వాళ్ళు సమాధానాలు చెప్తారు, వీళ్ళు ఇక్కడ కూర్చుంటారు, నేను ఇప్పుడే మాట్లాడతారు. కూర్చోండి. లేదా ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఉండండి, లాస్ట్లో మాట్లాడి. లేయమ్మా, నువ్వు లేయి, నువ్వు కూర్చో, మీరు ఇద్దరు కూర్చోండి. నువ్వు రామ్మా. నీ పేరేంటమ్మా?
పేరు ఎలవల వెంకాయమ్మ.
ఏమ్మా?
ఎలవల వెంకాయమ్మ.
వెంకయ్యమ్మ గారు దగ్గర పెట్టుకోమ్మా, దగ్గర పెట్టుకో.
ఎలవల వెంకాయమ్మ.
ఎంతమంది అమ్మా మీరు మీ ఇంట్లో?
అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు, అమ్మాయి.
అబ్బాయిలు ఉన్నారమ్మా ఇక్కడ?
లేదు, పొలం వెళ్ళాడు.
ఎక్కడ పోయారమ్మా? పొలం వెళ్ళారు. ఈరోజు నేను వస్తున్నాను తెలుసా వాళ్ళకు?
ఇప్పుడే వెళ్ళాడు, కూలి పనికి వెళ్ళాడు.
కూలి పని వెళ్ళాడు. ఏం చదువుకున్నారమ్మా వాళ్ళు?
చదువుకోవాలి,
ఏం పని చేస్తారమ్మా?
పొలం పని.
ఎంత వయసు అమ్మా?
35 ఉంది.
35 ఉంటుంది.
35 ఉంది.
నీ కొడుకులా? ఇద్దరు కొడుకులేనా?
కూతురు కాడ ఉంది. కూతురు కాడ ఉంది.
కూతురు ఎంతమంది?
ఒక్క కూతురు, ఇద్దరు కొడుకులు.
కూతురు ఒక కొడుకు, ముగ్గురు మొత్తం. భర్త ఉన్నాడా?
లేదు.
నీకేమైనా పింఛను కానీ అటువంటి ఏమైనా వస్తాయా?
పింఛను ఆయన చచ్చిపోయి 15 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు 200 పింఛను మీరే ఇచ్చారు. మళ్ళీ మధ్యలో ఇప్పుడు 4000 పింఛను ఇస్తున్నారు.
ఇప్పుడు 4000 పింఛను ఇస్తున్నాం.
నాకు ఆరోగ్యం లేదు,
వేరే ఆధారం లేదు. ఇల్లుందా?
ఇల్లు లేదు, పిల్లవాడి దగ్గరే ఉంటున్నా.
ఇల్లు కూడా లేదు.
ఇల్లు అయినా
ఇద్దరికి పెళ్ళిళ్ళు గల. ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిందా? కోడళ్ళు ఉన్నారా?
కోడళ్ళు ఉన్నారు, వాళ్ళు పొలం పని.
ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళకి పిల్లలు ఎంతమంది?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
ఏం చదువుతారు వాళ్ళు?
ఒక అమ్మాయి 6 చదువుతుంది, ఒక అబ్బాయి 4 చదువుతున్నాడు,
ఇంకొకరికి
ఇంకొకరు చదువుతలేదు వాళ్ళు.
వాడేం పని చేస్తాడు? కూలి పనా? మరి ఎట్లా నువ్వు
నేను ఒక్కదాన్నే ఆ అబ్బాయి కాడే ఉంటున్నా.
ఉంటావమ్మా, కానీ అందరిని చదివించాలి కదా.
నేను చదివలేను సార్, నేనేం పెట్టి చదివించేది
ఎంత వయసు ఎంత వాడికి? చదువు నిలిపేసిన వాడికి, చదువు నిలిపేశాడు కదా వాడు.
తెలియదు సార్, తెలియదు సార్, తెలియదు సార్.
ఎంత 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 ఎత్తు ఉంటాడు?
నాకు 15 ఏళ్ళు దాకా ఉంటాయి.
12 ఏళ్ళ, 14 ఏళ్ళ, 15 ఏళ్ళ? ఓకే. నీ కూతురు
కూతురు వెళ్ళింది, అత్తగారింటికి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది కాబట్టి కూతురు వెళ్ళింది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరికి ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అంతా కలిసి ఎంతమంది?
నలుగురు, ఆరుగురు.
నలుగురు, ఆరుగురు. ఎట్లా? మా ఎమ్మెల్యే 6 అంటున్నాడు.
నేను
ఇద్దరు కొడుకులు, ఇద్దరు వాళ్లకు భార్యలు, మళ్ళా ఇద్దరు, ఒక్కొక్కరికి ఇద్దరు కొడుకులు అంటే 6 అంటే చెప్తాను మా ఎమ్మెల్యే లెక్క తప్పడతా అంత తక్కువ అవుతుందండి.
నాకు ఆరోగ్యం సరిలేదు సార్,
నీకు ఆరోగ్యం అసలు ఏంటమ్మా నీ ఆరోగ్యం?
క్యాన్సర్ వచ్చింది.
నీకమ్మా డిటెక్ట్ చేశారా?
కరెంటు పెట్టారు, కీమీలు పెడుతున్నారు.
ధైర్యంగా ఉండు.
3 కీమీలు పెట్టారు. ఆ 8 కీమీలు పెట్టాలన్నారు. ఆ కీమీలు పెట్టినప్పుడు హుషారంటలు అసలుకి పైకి లేవలేకపోతున్నాను.
బాగా బలహీనమవుతున్నాం. మీరు ఒక విచిత్రమైన పరిస్థితి. వెంకాయమ్మను మీరు చూశారు, ఇద్దరు కొడుకులు ఒక కూతురు.
నాకు హాస్పిటల్ వెళ్దామంటే ఆ అబ్బాయిని తీసుకొని వెళ్దామంటే ఆ అబ్బాయి కూడా రావట్లేదు. ఆరోగ్యం హుషారు లేక ఆ అబ్బాయికి కూడా తీసుకెళ్తానికి.
నేను డబ్బులు ఇస్తానమ్మా, నేను ఇచ్చి మానిటర్ చేస్తాను, నేను చేస్తాను. ఈ అమ్మాయిని మీరు చూస్తే
మా అబ్బాయి కూడా ఏదైనా గొర్రెలు పెడితే ఆ అబ్బాయి కూడా చూసుకుంటాడు.
చేస్తాను.
నాకు ఇల్లు లేదు, ఇల్లు కట్టి పెడితే నేను ఆ ఇంట్లో ఉండి ఉంటాను. మీకు వందనాలు సార్.
ఓకే అమ్మా, చెప్తాను. ఇప్పుడు మీరు ఈ అమ్మాయిని చూశారు, ఈ పెద్ద ఆమెని. ఇద్దరు కొడుకులు ఒక కూతురు, కూతురికి పెళ్ళయింది, వెళ్ళింది. ఇద్దరు కొడుకులు కూడా పెళ్ళిళ్ళు అయినాయి. అదే సమయంలో ఇద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక్కొక్కరికి. ఈవిడ క్యాన్సర్ వచ్చింది, కీమో తీసుకుంటా ఉంది. కొడుకు కూడా రమ్మంటే ఈ పనుల వల్ల ఇప్పుడు మీరు చూశారు పేదవాడి ప్రాధాన్యత. ఓసారి నేను వస్తున్నానన్నా ఈరోజు కూలికి పోకపోతే ఆ పూట గడవదనే ఉద్దేశంతో కూలికి పోయే పరిస్థితికి వచ్చారు.
పోలేకపోతున్నాను సార్, కూలికి కానీ పోలేకపోతున్నా, ఎండకు ఉండలేకపోతున్నాను.
ఈవిడైతే పాపం ఎండలో కూర్చోలేదు, అదే మరి కూలికి పోలేదు. కీమో తీసుకుంటే కొంచెం సమస్య ఉంటుంది. కీమో తీసుకోవాలంటే ఎవరు తోడు రారు, కానీ డబ్బులు కూడా లేవు. ఆ పరిస్థితిలో ఇబ్బంది పడుతూ ఉంది. ఇది మనుషుల్లో ఉండే సమస్యలు. ఇదే ఓసారి మానవత్వం మనం కానీ అటెండ్ అయితే కొంతవరకైనా సమస్య పరిష్కారం చేయగలుగుతాం. నేను అందుకే ఆవిడ అడిగితే కూడా ఒక మాట అనేది మీరు చూశారు. కొడుకులు ఇదైతే వాళ్ళకు కూడా ఏదైనా గొర్రెలు పట్టించండి, నాకు ఆరోగ్యం కోసం ఇవ్వండి, ఇల్లు కూడా లేదు, ఇల్లు కట్టించండి, వాళ్ళు బాగుపడతారు, నా ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటారని కోరుకునే పరిస్థితి వచ్చిందంటే భారతదేశంలో ఒక గొప్ప సంపద. ఈవిడికి ఇన్ని ఇబ్బందులున్నా ఆవిడ గురించి ఆలోచిస్తేనే కొడుకుల గురించి ఆలోచిస్తూ ఉంది. అది భారతదేశంలో ఉండే ఒక పెద్ద అనుబంధం, పిల్లలపై నుండే అనుబంధం. పిల్లలు కూడా అనుబంధాన్ని కాపాడుకోవాలంటే తల్లిదండ్రులను గౌరవిస్తూ వాళ్ళను కూడా సక్రమంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే చాలామంది చూసుకుంటున్నాం, కానీ ఇంకా బాగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకుంటాను, ఏం చేయాలని చెప్తాను. ఈ అమ్మాయికైతే ఇమీడియట్ డబ్బులు ఇచ్చి ఎంత ఖర్చు అవుతుందో కలెక్టర్ ఆదేశాలు ఇస్తున్నా. పూర్తిగా క్యాన్సర్కి 8 సార్లు కీమో ఇవ్వడానికి ఏమేం కావాలో డబ్బులు శాంక్షన్ చేయండి, మీరు పర్యవేక్షించండి. ఓకే, నేను చేస్తాను, నేను చెప్పిస్తాను, ధైర్యంగా ఉండండి. నేను మాట్లాడతాను, ఏం చేయాలో చెప్తా, కూర్చో.